ఈరోజు ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో మేమందరం కూడా మున్సిపల్ కౌన్సిలర్లు, మన రాష్ట్ర అధ్యక్షులు, మన పార్టీ అధినాయకుడు గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు మన కదిరి నియోజకవర్గానికి గతంలో కూడా మైనారిటీకి కేటాయించి అత్తర్ చాంద్ బాషా అన్న గారిని అభ్యర్థిగా పంపడం జరిగింది. ఆ రోజున కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా కష్టపడి చాంద్ బాషా అన్న గారిని కదిరి నియోజకవర్గంలో గెలిపించడం జరిగింది. అనంతర పరిణామాల్లో ఆయన పార్టీలో ఎమ్మెల్యేకో మరొక ప్రాబ్లంతోనో ఆయన వెళ్ళిపోవడం జరిగింది. అనంతర కాలంలో గౌరవనీయులు డాక్టర్ సిద్ధారెడ్డి గారిని మన అధినాయకుడు ఇక్కడ సమన్వయకర్తగా నియమించడం, వారి ఆధ్వర్యంలో అందరం కూడా పనిచేయడం, అత్యధిక మెజారిటీతో కదిరిలో మైనార్టీ సోదరులు ముందు చాంద్ బాషా అన్న గారికి నాలుగున్నర వెయ్యి మెజారిటీ వస్తే సిద్ధారెడ్డి సార్ గారికి తొమ్మిది వేల మెజారిటీని ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారిని మంచి మెజారిటీతో ఎమ్మెల్యేగా గెలిపించడం జరిగింది.
ఇరవై ఏడు వేలు.
తర్వాత కాలంలో వారు కూడా కదిరి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసి ఫండ్స్ వచ్చినా రాకపోయినా ప్రతి విషయంలోనూ ఆయన అందరినీ కలుపుకోవడము, ప్రతి చోట కూడా పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడం దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ఆయన సాయశక్తుల కష్టపడి కదిరి నియోజకవర్గంలో అభివృద్ధి కూడా పాల్పడడం జరిగింది. ఈ రోజున కొన్ని సమీకరణలో భాగమైతేనేమి, మరికొన్ని దీనిలలో అయితేనేమి మన పార్టీ అధ్యక్షులు మళ్ళీ ఇక్కడ మైనార్టీ సోదరులకే ఇవ్వాలనే ఉద్దేశం అయితేనేమి, మిగతా అయితేనేమి మళ్ళీ కూడా మన మైనార్టీ సోదరులకు కేటాయించడం జరిగింది. అందులో భాగంగా మక్బుల్ అన్న గారిని ఇక్కడ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. కాబట్టి మా పార్టీలో మామూలుగా ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా మేము అందరం కూడా కష్టపడి శక్తివంచన లేకుండా కష్టపడి ఖచ్చితంగా పనిచేస్తాము. ఇది మా నాయకుడు అయినటువంటి సిద్ధారెడ్డి సార్ గారు ఎప్పుడూ అదే విషయమే మాకు చెప్తూ ఉంటాడు. ఈరోజు మేము కూడా మా సోదరులకైతేనే మా కార్యకర్తలకైతేనే అందరికి కూడా మేము కూడా అదే చెప్తున్నాం. మనకు సమీకరణలో భాగంగానే ఇవ్వడం జరిగిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి కొన్ని రోజుల్లో అందరూ కూడా సమన్వయంతో వచ్చి కలిసికట్టుగా పనిచేసి కదిరిలో మక్బులన్న మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.